హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బబ్బు తెలుగు బ్లాగ్స్ అందరూ బాగున్నారండి నేనైతే చాలా చాలా బాగున్నాను మనం ఇప్పుడు ఇంట్లోని పీతామరి పౌడర్ ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు చూపిస్తానండి ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే ఒక పెద్ద బౌల్ తీసుకుని ఒక చిన్న కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి అదే కప్పుతో పావు కప్పు షోడా ఉప్పు అదే అండి షోడా పొడి అంటారు చాలా మంది షోడా ఉప్పు అంటారు అదైతే వెయ్యాలి దీన్ని బేకింగ్ సోడా అని కూడా అంటారు కప్పు అయితే వేస్తే సరిపోతుందండి ఒక కప్పు గోధుమ పిండి కప్పు బేకింగ్ సోడా అలాగే కప్పు సాల్ట్ ఇవన్నీ పావు పావు కప్పు వేసుకుంటే సరిపోతాయి ఈ మూడు వేసిన తర్వాత ఒక పావు కప్పు షుగర్ పంచదార కూడా వేయాలండి ఇవన్నీ కూడా మనకి ఇంట్లో అందుబాటులో మనకు దగ్గర ఉండే వస్తువులనే మన ఇంట్లో చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు బయట కొనాల్సిన పని లేదు అలాగే ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి దీనివల్ల మంచి కలర్ వస్తుంది అలాగే మంచి యాంటీ బ్యాక్టీరియా కూడా ఉపయోగపడుతుందండి బ్యాక్టీరియాస్ ఏమన్నా సరే అటువంటివన్నీ నిర్మూలించడం కదా పసుపు చాలా బాగా ఉపయోగపడుతుంది కదా చక్కగా ఇవన్నీ ఫస్ట్ మిక్స్ చేసేసుకోవాలి మనం ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకున్నా సరే నిలవ కూడా ఉంటుందండి ఇది నేను మీకు చూపించడం కోసం అయితే కొద్దిగా చేస్తున్నాను మనం ఏ బౌల్తో కొలత పెట్టుకున్నాం అదే బౌల్తో సేమ్ నేను చెప్పిన మెజర్మెంట్స్లో అయితే వేసుకోవాలి చక్కగా మొత్తం అయితే మిక్స్ అయిపోయేలా కలిపేయాలి లేకుండా ఎలా కలిపి నీ మిశ్రమాన్ని మనం ఇప్పుడు ఏం చేయాలంటే చూసారా ఎల్లో కలర్ పసుపు కలపడం వల్ల కూడా పీతాంబరి పౌడర్ కలర్లో వచ్చింది కదా కావాలంటే ఫుడ్ కలర్ కూడా కలుపుకోవచ్చండి కానీ పసుపు కలిపితే చాలా శ్రేష్టం కదా అన్నీ కూడా ఏమీ కలితీలేని అని అయితే మొత్తం అన్నీ కలిపామన్నమాట దీంట్లో ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ పౌడర్ అంతా మిక్సీ జార్లో వేయాలి వేసి బాగా మిక్సీ వేసుకోవాలి మెత్తగా ఎందుకంటే సోడా పొడి సాల్ట్ ఇవన్నీ కూడా కలవాలి కదా అందులోని మనకు షుగర్ వేసాం కదా అది కొద్దిగా పలుకులుగా రఫ్గా ఉంటుంది అంతా స్మూత్గా అయితే అయిపోతుంది తగ్గ ఇదంతా మిక్సీ జార్లోకి తీసేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి ఎంత మెత్తగా వేసుకుంటే అంత బాగుంటుందండి అయిపోయిన తర్వాత తీసి చూస్తే చాలా మెత్తని ఫైన్ పౌడర్లా అయితే అవుతుంది చూడడానికి అయితే మిల్క్ పౌడర్ లానే ఉంది కదండి బాదం పౌడర్ మిల్క్ పౌడర్ ఉంటుంది కదా సేమ్ అలానే ఉంది చాలా బాగుంది అలాగే ఇది ఎంత చక్కగా చూడడానికి ఎంత బాగుందో దీని పని కూడా అంత చక్కగానే ఉంటుందండి ఇదంతా ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క స్పూన్ వాడుకుంటే సరిపోతుందండి ఇది మనం ఇటువంటి రాగి పాత్రలు ఇతర పాత్రలు కడుగుతూ ఉంటాం కదా పూజా సామాగ్రి అది ఆ క్వాంటిటీని బట్టి ఏ సామాన్తో ఉంటే అంత క్వాంటిటీలో అయితే మనం తీసుకోవాలి పౌడర్ని ఇలాగే మనం దీంట్లోనే ఒక కప్పు నిమ్మప్పు కూడా వేసి మనం మిక్సీ పట్టేసామంటే ఇంకా అసలు చూసుకునే పని ఉండదండి కానీ ఇప్పుడు నేను ప్రజెంట్ నిమ్మప్పుతో కాకుండా నిమ్మకైతే అలా చేస్తానైతే చూపిస్తున్నాను దానికోసం అయితే కలపలేదు దీంట్లో ఇదే క్వాంటిటీలో కప్పు నిమ్మప్పు వేసి బాగా మిక్సీ పట్టేస్తే ఇంకా తిరిగి ఉండదు అలా ఉంటుంది పీతాంబరి కానీ నిమ్మకైతే కూడా ఎలా చేసుకోవాలి టైం ఇంట్లో నిమ్మప్పు లేకపోతే ఎలా చేయాలనేది చూపిస్తున్నాను మీకు ఇలా ఫైన్ పౌడర్లు అయితే చేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు బయట ఎక్కువ రోజులు ఉండదు అని అనుకుంటే మీకు అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు మూడు నెలల వరకు అనేది అయితే ఉంటుందండి గోధుమ పిండి పురుగు పట్టకుండా ఉంటే సరిపోతుంది మనకంతే చక్కగా స్టోర్ చేసుకోవచ్చు ఆల్రెడీ నాకు చేసేది ఉంది కాబట్టి మీకు మీ అందరికీ చూపించడానికి కొద్దిగా చేసి అయితే చూపిస్తున్నాను ఇప్పుడు చూసారా ఈ రాగి చెంబు ఉంది కదా రాగి చెంబు పంచపాత్ర ఇవన్నీ కూడా మనం ఎంత కడిగినా మళ్ళీ పూజ చేసుకునే టైం మళ్ళీ ఇలాగ ఇదే కలర్లు అయిపోతూ ఉంటాయండి చూడండి మీరు ఒక మిరాకిల్లా ఎలా ఎలా మనం అప్లై చేసి ఎలా తోముతుంటే చాలు చాలా మంచి కలర్ అయితే వచ్చేస్తుంది త్వరగా నల్ల పడదు కూడా అండి ఎందుకంటే పిండితో మనం తోముతున్నాం కాబట్టి త్వరగా నల్ల ఇది అసలు ఇటువంటి పాత్రలను మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని నేను ఆ చెంబు ఒకటే తోమి చూపిస్తాను మీకు దానికోసం ఎందుకంటే ఇది వీడియో చాలా లెంత్ అయిపోతుంది కదా ఎక్కువ సామాన్లు కడిగి చూపిస్తే ఆ చెంబుకి ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను చక్కగా ఒక స్పూన్ పొడి అయితే వేసుకుని దీంట్లో సగం నిమ్మచక్క మనం పిండుకోవాలండి నిమ్మరసం దీంట్లో నిమ్మప్పు వేసి మిక్సీ పడితే మాత్రం ఇంకా నిమ్మచక్క పిండాల్సిన పని లేదు నిమ్మప్పు లేదు అంటే ఇలా తయారు చేసుకుని నిమ్మరసం అయితే ఇలాగా ఇలా నిమ్మరసం పిండేసి బాగా కలుపుకోవాలి ఇందులో సోడా పొడి వేసాం కాబట్టి మనం స్పూన్తో తిప్పుతుంటే పొంగుతూ ఉంటుందండి మైసూర్ పాక్ చేస్తే అలా పొంగుతుంది అలా అయితే మైసూర్ పాక్ లాగా అయితే మాత్రం పొంగుతూ ఉంటుంది అది క్వాంటిటీ సరిపోతే పర్వాలేదు లేదంటే కొద్దిగా వాటర్ వేసి అయితే కలుపుకోవాలి కొంచెం వాటర్ అయితే వేద్దాం కొంచెం గట్టిగా ఉంది కదా కొద్దిగా ఒక అంటే ఒక చుక్క వాటర్ వేసి బాగా కలిపేసుకోవాలి మనం ఎన్ని సామాన్లు సరే ఒక్కసారి అప్లై చేసి ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి తోమేసామంటే చాలా తెల్లగా వచ్చేస్తాయండి ఎక్కువ కష్టపడి మన చేతులు నొప్పి వచ్చేలాగైతే వద్దాల్సిన పని లేదు ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకుని ఆ స్క్రబ్బర్ సహాయంతో మనం ఏం సామాన్లు కడగాలనుకుంటున్నాం పూజా సామాను ఆ పూజ సామాన్కు అయితే మొత్తం చాలా మంది రాగి గ్లాసులు రాగి చెంపులతో నీళ్లు తాగుతారు కదా వాళ్ళైతే రోజు ఎక్కువ కడుక్కోవాల్సి ఉంటుందండి వాళ్ళకి ఇది అయితే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్తాను నేను పూజ సామాను కడగాలన్నా సరే చాలా బాగా ఉపయోగపడుతుంది ఫస్ట్ చెంపు చుట్టూ గ్లాస్ కానీ చెంపు కానీ పాత్ర చుట్టూ మనం అయితే అప్లై చేసేయాలి దీన్ని చక్కగా లోపల బయట మొత్తం అప్లై చేసేసి మనం మనం ఎంతసేపు ఎంత గట్టిగా తో అలా కాదండి మనం కడిగే వాటర్ని బట్టి కూడా చెంబులు కడిగి కడిగినట్టు ఉంటాయి లేదంటే నల్లగా అయిపోతూ ఉంటాయి ట్యాప్ వాటర్ అది ఉంటుంది కదా సాల్ట్ వాటర్కి అది నల్లగా అయిపోతూ ఉంటాయి చూస్తారు అలా ప్రెస్ చేసి మనం ఎలా పై అయిన ఇలా అంటే కనుక చాలా మంచి కలర్ అయితే వచ్చేసింది కదా లోపల కూడా అలాగే మనం కడుక్కోవాలండి ఎప్పుడు లోపల మాత్రం చాలా మంది బ్లాక్గా ఉంచేస్తారు బయట ఎలా ఉందో లోపల కూడా అలానే వచ్చేస్తుంది చక్కడైతే మనం కడిగేసుకుందాం నేను కూడా ట్యాప్ వాటర్తోనే కడుగుతున్నానండి ట్యాప్ వాటర్తో కడిగినా సరే నల్లగా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ మనం చెంబైతే నీట్గా కడిగేసుకోవాలి కడిగిన తర్వాత ఒక గ్లాసు మనం తాగే నీళ్ళు ఉంటాయి కదా మినరల్ వాటర్ కానీ కాలువ నీళ్ళు కానీ ఐ మీన్ ఏంటంటే ఎక్కువగా కాలువ నీళ్లు చెరువు నీళ్లు వర్షం నీళ్ళతో కడిగితే ఇటువంటి పాత్రలు చాలా తెల్లగా ఉంటాయి అంటారు ఇప్పుడు అవన్నీ మనకు అందుబాటులో ఉండవు కదా అందరికీ కూడా అటువంటి ఏం చేయాలంటే మనకి మినరల్ వాటర్ ఉంటది కదా ఫిల్టర్ వాటర్ కానీ మినరల్ వాటర్ కానీ లేదంటే ప్యూరిఫైర్ ఉండే వాటర్ కానీ ఒక గ్లాస్ తీసుకుని కడిగేసిన తర్వాత దీనిపైన ఎలా పోసామంటే త్వరగా అయితే నల్లబడదండి అసలు ఎందుకంటే అలా మంచి నీళ్ళతో కడుక్కుంటే నల్లబడదని అందరు అంటూ ఉంటారు మన పెద్దలు కూడా అంటూ ఉంటారు కానీ నిజంగానే వాళ్ళు చెప్పింది కరెక్ట్ ఇలా వేస్తే అస్సలు నల్లబడదండి మళ్ళీ లేదంటే మనం ఎంత తోము ఉప్పు నీళ్ళతో కడిగితే ఎంత చక్కగా తోమినా సరే నల్లగానే ఉంటుంది చూసారు లోపల కూడా బ్లాక్ కలర్ అంతా పోయింది కదా ఈ వీడియో మీకు నచ్చిందండి నచ్చే మాత్రం తప్పకుండా లైక్ చేయండి నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి ఒకసారి మీరు నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూసి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి ఈ రోజుకి ఇదేనండి వీడియో కానీ ఈ రాగి చెంబులు కానీ ఇత్తడి కానీ ఎప్పుడన్నా మనం తోమిన తర్వాత ఇలా చక్కగా టిష్యూ పేపర్ కానీ టవల్ కానీ ఖర్చు కానీ పెట్టి నీట్గా తుడిచేసి పెట్టుకుంటే చొక్కలు లేకుండా కొత్త దానిలో అయితే మెరిసిపోతూ ఉంటుందండి రిజల్ట్ అయితే మాత్రం మీకు కళ్ళు ఎదుర్కొంటానే మీరు చూశారు అసలు ఇందులో నేను స్కిప్ చేసి పెట్టింది అయితే ఏమీ లేదు యాజ్ ఇట్ ఈస్ నేను ఏ పౌడర్ వేసాను ఆ పౌడర్ వేసి నిమ్మరసం పిండి అయితే మాత్రం గడిగేశాను చూసారా ఇటువంటి మంచి మంచి చూడాలి మన ఛానల్లో చాలా ఉన్నాయండి ఇటువంటి టిప్స్ డిఐ వైస్ అయితే చాలా ఉన్నాయి వ్లాగింగ్ ఛానల్ అంటే మనకి వ్లాగ్స్ కూడా ఉన్నాయి నచ్చే మాత్రం తప్పకుండా లైక్ చేయండి కమెంట్ కూడా చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ ఓకే ఉంటానండి బాయ్